SAMA6 TV news కి స్వాగతం. విద్యారంగానికి అరకొర నిధులు కేటాయించడం సరైంది కాదు. బడ్జెట్ ను సవరించి నిధులు పెంచాలని పీడీఎస్యూ ఆర్మూరు డివిజన్ అధ్యక్షులు ప్రిన్స్ డిమాండ్ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ ఇవాళ జరిగిన రాష్ట్ర బడ్జెట్ సమావేశాల్లో విద్యారంగానికి అన్యాయం జరిగిందని ఆరోపించారు. విద్యారంగాన్ని పూర్తిగా నిర్వీర్యం చేస్తూ పేద మధ్యతరగతి విద్యార్థులకు చదువుకు దూరం చేయడమే ప్రభుత్వ ధ్యేయంగా ఉందని విమర్శించారు. అంతేకాకుండా ప్రైవేట్ పాఠశాలలకు, బడా కార్పొరేట్ కాలేజీలకు ఊడిగం చేయడానికి ప్రభుత్వ విద్య చిన్నచూపు చూస్తుందన్నారు. గత కేసీఆర్ ప్రభుత్వం విద్యారంగాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసి అధికారాన్ని కోల్పోయారని వారు గుర్తు చేశారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల మేనిఫెస్టోలో బడ్జెట్లో విద్యారంగానికి 15% నిధులు కేటాయిస్తామని హామీ ఇచ్చింది. కానీ 21,292 కోట్లు మరియు యూనివర్సిటీలకు 500 కోట్లు మాత్రమే కేటాయించింది. పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లను వెంటనే విడుదల చేయాలని, యూనివర్సిటీలకు రెగ్యులర్ వీసీలను నియమించాలని, లేని ఎడల పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని ఆయన హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో నాయకులు కైఫ్, రహీబ్, నిశాంత్ పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర బడ్జెట్ సమావేశాల్లో జరుగుతున్న సందర్భంగా గత 15 రోజులుగా విద్యార్థి సంఘాలు, మేధావులు, లేకపోయినా విద్యావేత్తలు అందరూ కూడా విద్యారంగానికి 30% నిధులు కేటాయించాలని చెప్పి వాళ్ళ డిమాండ్లతోని, లేదంటే స్థానికంగా ఉన్న ఎంఈఓలు, కలెక్టర్ల ద్వారా, లేదా ఇక్కడ ఉన్న ఎమ్మెల్యేలను, మంత్రులను కూడా కలిసి వినతి పత్రాలు ఇచ్చినప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం కేవలం 7% మాత్రమే నిధులు ఇవ్వడం ఇది సరికాదు. అరకొర నిధులతో ఈరోజు పూర్తిగా విద్యా వ్యవస్థను మొత్తం కూడా, ప్రభుత్వ విద్యను మొత్తం కూడా నిర్వీర్యం చేసే కుట్రలోనే భాగంగానే ఇది ఉందని మేము భావిస్తూ ఉన్నాం. ఇకపోతే గత ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం కూడా ఇలా చేసినందుకే అధికారాన్ని కోల్పోయానని చెప్పి కూడా నేను వాళ్ళకి ఇలా గుర్తు చేస్తూ ఉన్నాం. ముఖ్యంగా ఆ రోజు కొఠారి కమిషన్ నుంచి మొదలుకొని నేటి వరకు కూడా విద్య ఉంటేనే ఈ దేశ భవిష్యత్తు ఉంటుంది, దేశం ఇంకొక మనుగడకు ఉంటుందని చెప్పేసి దేశ భవిష్యత్తులో విద్యార్థుల పాత్రనే ముందుంటుందని చెప్పి కూడా చెప్పిన సందర్భాలు ఎన్నో ఉన్నప్పటికీ కూడా రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల కంటే ముందు మేము తను ఇచ్చిన మేనిఫెస్టోలో 15% నిధులు విద్యారంగానికి కేటాయిస్తానని చెప్పి కూడా కేవలం ఈసారి మాత్రం 7.31% మాత్రమే నిధులు కేటాయించడం ఇది చాలా దుర్మార్గం. ఇప్పటికైనా రాష్ట్ర ప్రభుత్వం వెంటనే ఈ సవరణలు చేసి దాని తర్వాత విద్యారంగానికి కనీసం 30% బడ్జెట్ను కేటాయించాలి. ఇకపోతే గత 3 సంవత్సరాలుగా 8,000 పైచిలుకు కోట్ల ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్లు ఇలా అనేకమైన పెండింగ్లో ఉన్నప్పటికీ కూడా దాని ప్రస్తావన కూడా తేలేకపోవడం కూడా ఇది సిగ్గుచేటు. మరి ముఖ్యంగా ప్రభుత్వం ఏర్పడి 7 నెలలు గడుస్తూ ఉన్న ఇప్పటికీ విద్యాశాఖ మంత్రిని నియమించకపోవడం కూడా ఇది చాలా దుర్మార్గమైంది. కాబట్టి ఇప్పటికైనా కూడా రాష్ట్ర ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉండి వెంటనే ఈ బడ్జెట్ను విద్యారంగాన్ని సవరించి విద్యారంగానికి 30% నిధులను కేటాయించాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండవది, అన్ని యూనివర్సిటీలకు కూడా వీసీలను వెంటనే నియమించాలని చెప్పి, మూడవది విద్యాశాఖ మంత్రిని కూడా నియమించాలని, దాని తర్వాత ఏదైతే రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న ఫీజు రియంబర్స్మెంట్, స్కాలర్షిప్ బకాయిలను వెంటనే విడుదల చేయాలని చెప్పి కూడా మేము ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. లేని పక్షంలో భవిష్యత్తులో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేస్తామని చెప్పి కూడా మేము ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తా ఉన్నాం.